మరియు అండర్ థర్టీన్ విడివిడిగా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరగబోతుంది. దీనికి మనకి పిల్లలందరికీ తాతయ్య గారి స్టేజ్లో ఉండి ఎంతో ఉత్సాహంగా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అడగగానే మన కోరికను మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మన మాచర్ల మున్సిపల్ చైర్మన్ మదార్ సాహెబ్ గారిని సవినయంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇయర్లో ఫస్ట్ టోర్నమెంట్ టూ స్టేట్స్ కలిపి కిడ్స్ పాఠశాలలో జరపడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా ఇది ఆరు లేదా ఏడో టోర్నమెంట్. దీనికి మనకి వెన్యూ సహకారంతో పాటు వారి క్లబ్ తరపున స్టూడెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయడం కోసం, ఈ గేమ్ని డెవలప్ చేయడం కోసం ఇక్కడ మరియు పిడుగురాళ్ళలో కూడా మనకి అన్ని విధాల సహకారం అందిస్తున్నటువంటి వాసవి క్లబ్ తరపున వారి అధ్యక్షులు రవితేజ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. తర్వాత లోకల్గా మనకి ఈ టోర్నమెంట్ జరగడానికి, అలాగే ఇప్పటి వరకు ఫైవ్ సిక్స్ టైమ్స్ రామాలయంలో మీరందరూ పాల్గొన్నారు కదా, ప్రతిసారి మనకి అన్ని విధాలుగా సహకరిస్తూ ఈ గేమ్ జరగడానికి మరియు వెన్యూ ఏర్పాటుకు కానీ ఇతరితర అవసరాలు తీర్చుతూ మనకి వెన్నంటి ఉంటున్న వాసవి క్లబ్ జోన్ చైర్మన్ ఓరుగంటి చెన్నాల్ గారిని, చెన్నకేశవులు గారిని వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే వాసవి క్లబ్ తరపున మనకి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి నాస్ నాగేశ్వరరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
చివరిగా మనకు మాచర్లలో మీరు మిగతా స్పోర్ట్స్ ఎన్ని టైప్ ఆఫ్ స్పోర్ట్స్ ఉన్నాయి చెప్పగలరా? ఎన్ని ఉన్నాయి టైప్స్ ఆఫ్ స్పోర్ట్స్? రెండేనా? అంతేనా?